అందరికీ నమస్కారం. జామీ ఫ్రేమ్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో మనకి ఈరోజు జరిగినటువంటి దొరికినటువంటి కార్యక్రమంలో సినిమా అరుదైన సినిమా కర్తవ్యం. 1990లో ఏ మోహన్ గాంధీ గారి దర్శకత్వంలో సూర్య మూవీస్ పతాకంపై నిర్మించబడిన ఫ్యామిలీ అండ్ పూర్తి యాక్షన్ చిత్రం. లేడీ అమితాబ్ విజయశాంతి అపూర్వ నటన ఇందులో ప్రదర్శించారు. అలాగే ఆమెకు తోడుగా వినోద్ కుమార్ చాలా అద్భుతంగా నటించారు. ఆయనది కూడా త్రూఅవుట్గా ఉండే పోర్షనే, త్రూఅవుట్ క్యారెక్టర్ అయింది కూడా. తమిళంలో ఘన విజయం సాధించి ఆ రోజుల్లో గొప్ప విజయం సాధించింది అక్కడ ఈ సినిమా. తెలుగులో కర్తవ్యంగా విడుదలైంది. ఈ సినిమాలో కథకు చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. కథకు పెద్దపీట వేశారు నిర్మాత దర్శకులు. చిత్రం నడక కూడా, ఆ నడకంటే అద్భుతంగా నడిచింది. నడక కూడా అలాగే సాగింది. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి, చాలామంది మిత్రులు సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి చేయండి. చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇక ముఖ్యంగా కథ హీరో అయినప్పటికీ కూడా విజయశాంతి గారు ఆవిడే హీరో అనాలి. ఆవిడ గురించి అంటే ఆమె ఈ చిత్రంలో చేసినటువంటి ఫైట్స్ గురించి ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. మరి ఏ ఇతర నటి కూడా అంత ఈజీగా అంత స్పీడ్గా ఫైట్ చేయలేదని ఆ రోజుల్లోనే అన్నారు. ఛాలెంజ్గా తీసుకుని ఈ సినిమా చేశారు విజయశాంతి. షూటింగ్లో ఫైట్ చేసేటప్పుడు చిన్న చిన్న గాయాలు కూడా ఆమెకు తగిలాయట. అయితే వాటిని పెద్ద లెక్కగా తీసుకోకుండా మంచి పాత్ర దొరికింది నాకు, చట్టానికి అంటే చట్టంలో ఉండేటటువంటి వాళ్ళని మాఫియా గ్యాంగ్ కానీ లేకపోతే ఎదురుగా ఉండే శత్రువులు కానీ పట్టించడంలో ఆవిడకి చాలా స్పీడ్గానే వ్యవహరించింది. అప్పుడే ఆవిడకి మంచి పేరు వచ్చింది. అయితే ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ క్యారెక్టర్కి విజయశాంతి గారికి రక్తం మరిగిపోయేదన్నమాట. ఎక్కడ అన్యాయం జరిగినా సరే వాళ్ళకి ఆదుకుని, పోలీస్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా ఎంతమంది పోలీస్ ఆఫీసర్లు ఆదుకుని మమ్మల్ని చేస్తలేదు, మీరే మాకు సహాయంగా ఉన్నారమ్మా అని చెప్పి ప్రజలు కూడా ఆమెను ఎన్నో విధాలుగా పొగిడేవారు ఈ సినిమాలో. అయితే ఇక్కడ వినోద్ కుమార్ మంచి క్యారెక్టర్ ఇది, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఇది, మంచి నటనకు అవకాశం ఉన్నది. ఆయన కానిస్టేబుల్గా చేస్తూ ఇంకొక పోలీస్ అధికారి చేతిలో ఆయన భంగపడతాడు. అతను పగ సాధిస్తూనే ఉంటాడు. తల్లి చనిపోతే తల్లికి అంత్యక్రియలు చేయటానికి కూడా అతను పర్మిషన్ ఇవ్వడు. ఇంకా అప్పటి నుంచి అతన్ని సస్పెండ్ చేస్తారు. ఒక చిన్న కేసులో ఇరికించి ఆయన సస్పెండ్ అయిపోతాడు. అయిపోయి బయట నుంచే ఈ అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ ఆదుకుంటూ ఉంటాడనమాట. అయితే ఈ చిత్రం నిజంగా ఇలాంటి చిత్రాలు మనకు తరచుగా వస్తాయి. ఇది ఒక గొప్ప చిత్రం, అందరూ ఫ్యామిలీతో చూడదగిన చిత్రం ఇది. ఈ చిత్రం మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ చిత్రాన్ని నేను తీసుకున్నాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. నా రిక్వెస్ట్, చూడండి, లైక్ చేయండి. చేస్తే ఇలాంటి మంచి వీడియోలు మీకు ఇవ్వగలను. నమస్తే, సెలవు.